ఇంత లేటా?
అయ్యో సార్, మనమే గుట్ట దగ్గర ఉంటే సార్, గుట్ట మంది ఉంది కదా, మీరంతా పగలగొట్టి రాళ్ళని చేయమంటారు కదా.
అవునా? నా
బాబా అవేం బండలు సార్, 20 టన్నులు 15 టన్నులు ఉన్నాయి సార్ ఒకటి.
బండరాళ్ళా?
ఆ బండరాళ్ళు.
మళ్ళీ
బాబా బాబా, మనకి ఆ గుట్ట కింద, ఆ కొండ కింద సార్ ఓ నాలుగైదు గ్రామాలు ఉన్నాయి కదా.
ఉన్నాయిలే.
ఆ రాత్రి అవి మనం పేల్చేస్తున్నాం తూటాలు పెట్టి.
తూటాలు పెద్ద పెడతారా?
పెద్ద పెట్టేస్తాను.
తూటాలు ఇంతవా ఇంతవా?
పెద్దవి సార్, పెద్దవే. లేకపోతే పేలడం లేదు అవి.
పేలుస్తారు.
చాలా బాగా భలే పడింది బండ.
బండ అంటే ఎంత పెద్దగా ఉంటాయి బండలు? ఒక 15 టన్నులు 20 టన్నులు ఉంటాయా?
ఒక 20 టన్నులు ఉంది సార్ ఒకటి.
పెద్ద అవునా?
దాని తక్కువ అనేది లేదాడ.
ఎప్పుడు పేలుతున్నారు అవి?
రాత్రిపూట పేలుస్తాను.
రాత్రా?
ఆ పేలుస్తా అంటే ఆ నరసింహులు అంట ఆడ ఊర్లో ఉన్నాడు, 30 సంవత్సరాల వయసు సార్ అబ్బాయిది. మీ పైన కంప్లైంట్ చేసినాడు సార్ పోయి.
నా పైన కంప్లైంట్ చేసినాడు ఎవరికి?
ఆ ఏదో చిన్న రాయి తగిలిందంట అని. వాడికే.
వానికి రాయి తగిలింటే ఏం చేసినాడు?
పోలీస్ కంప్లైంట్ చేసి వచ్చినాడు సార్ నీ మీద.
పోలీస్ కంప్లైంటా? అదే నేను రాత్రి 11 గంటలప్పుడు ఎస్ఐ ఫోన్ చేశా.
ఆ ఆ, మీకే సార్?
ఫోన్ చేసి ఎవడోనన్నా నీ మీద కంప్లైంట్ పెట్టేకొచ్చినాడు, ఎవడో నరసింహులు అంట, నరసింహులు, వాని వయసు 30 సంవత్సరాలు, ఏదో మన కొండలో అన్ని రాళ్ళన్నీ తూటాలు పెట్టి పేలుస్తున్నారంట కదా, ఏదో రాయి వచ్చి తగిలిందంట అని చేశా.
ఆ, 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 ఉమ్, ఉమ్,
నువ్వేం చేసినావు అబ్బాయి ఎస్ఐ అంటలే.
ఉమ్,
లేదన్నా మన ఇష్టానుసారము తెట్టి ఆయన ఎవరు అనుకున్నాడు, దేశం కోసం ధర్మం కోసం బతికేవాడు, ఆయన మీదే నువ్వు కంప్లైంట్ పెడతావు ఓయ్ అని సుమారు కలిసి వాని ఇచ్చిన కంప్లైంట్ వేసి చెత్త కుప్పలు ఎగేసినంట.
ఉమ్, ఆ, ఉమ్, అవును సార్. చించేసినారా ఎస్ఐ?
కాదు, మన గురించి తెలియదా పోలీస్ స్టేషన్లో? దేశం కోసం ధర్మం కోసం పడతారు.
అవును. ఆ,
పేదోడు పేదోని మాత్రం వాడు ఉండాలి.
అవును సార్.
పేదవాని కోపం పేదవుకు సేటంట.
ఆహా, ఆ, కరెక్ట్ సార్.
అవునా కదా? మన జోలికి రావచ్చునా? కాదన్నా, ఓ పని చేద్దాం, ఈ 10 రోజులు ఏమొద్దు, 10 రోజుల తర్వాత వాని పేరు ఏం పేరు? నరసింహుల, వయసు 30 అంట.
నరసింహులు సార్, 30 సంవత్సరాలు. ఉమ్,
ఆ, సరే సరేలే సరేలే, వాడిని ఏం చేయమంటావు?
కాదా, ఓ పని మన టిప్పర్ డ్రైవర్ చెప్పి టిప్పర్తో
ఆ, ఆహా, ఆ, సరేలే, అదే స్పాట్ పెట్టిద్దాంలే టిప్పర్తో.
పైకి పాట కాదా, వాడిని పైకి పంపిస్తాను, నాకు ఫోన్ చేయి, పంపించడం నాకు ఫోన్ చేయి.
ఆ, ఆ, పైపు. ఆ, సరే సరే.
వాళ్ళ ఇంటికి పోయి చాలా అన్యాయం జరిగింది, దేవుడు అన్యాయం చేసినాడు, మనిషిని ఎట్లా తేలేము మేము, ఈ 10,000 కట్ట వాళ్ళ భార్య చేతికి ఇచ్చి మీరు ఇంకా జాగ్రత్త బతుకోండి అని చెప్తాం. ఆ సివిల్ ఇంజనీర్ ఒక వారం లోపల నువ్వు ఏం చేస్తావంటే ఆ 30 ఎకరాల చుట్టూ కాంపౌండ్ వాళ్ళు 25 అడుగులు ఎత్తు వరకు కట్టేయాల.
సార్. ఆ, సార్.
కట్టేసి లోపల ఉన్నాయి కదా నీళ్ళు, ఆ నీళ్ళని మోటార్లు పెట్టి చెరువులోకి.
ఆ, అట్లా అంటారా? కాదు సార్, ఇప్పుడు మనము 25 అడుగు 30 అడుగులు మనం కాంపౌండ్ వాళ్ళు కట్టాలి కదా.
కట్టాలి, వారంలో అయిపోవాలాగా.
ఆ మన కడదాం సార్, కడదాం. ఇప్పుడు ఆ పక్క ఉండే నీళ్ళన్నీ ఇట్లా చెరువులోకి వేసినాం అనుకోండి, మోటార్లు పెట్టమంటారా?
మోటార్లు పెట్టేయండి.
ఓకే, వేసేస్తాం సార్. వేసాం, చెరువు నిండిపోతుంది.
మేలే కదా, చెరువు నిండిపోతే ఇంకా మేలు, ప్రజలంతా ఆనందపడతారు కదా.
ఓ అట్లా కాదు సార్, నాది ఇంకో సమస్య ఉంది.
ఏమి
వాతావరణ శాఖ వాళ్ళు 2-3 రోజుల్లో భారీ వర్షాలు ఉన్నాయని చెప్పినారు.
రానిలే, రాయకొని మనకేం సంబంధమా?
చెరువు నిండిపోతుంది సార్. చెరువు ఆ పక్క ఐదు కాలనీలు, ఈ పక్క 10 కాలనీలు ఉన్నాయి. ఈ చెరువు నిండిపోతే ఆ కాలనీలు మొత్తం మునిగిపోతాయి సార్, మొత్తం మునిగిపోతాయి.
మొత్తం మునిగిపోతాయా?
ఆ కాలనీలు.
సుధాకర్ గారు, ఉండండి.
Sir, sir, sir.
ఇప్పుడు మునిగిపోతే మునిగిపోయా. మా తమ్ముడు ఏం చేస్తాడు? వాళ్ళకి పులిహోర పొట్లాలు, చిత్రాన్నం పొట్లాలు, నీళ్ళ సప్లై అంతా చేస్తాడు.
నీకు కాదు.
మా తమ్ముడు అన్ని చేస్తాడు, అన్ని
అదే కాదు, ఒకవేళ మునిగిపోతే మునిగిపోనే, కేవలం పొట్లాలతో నేను ఊరికే ఉంటాను? నేను దేశం కోసం, ధర్మం కోసం బతికేవాడిని. ఇంటింటికి పోయి 5 కేజీలు బియ్యము, ఓ నూనె ప్యాకెట్, ఓ గోధుమ పిండి, పసుపు పొడి, ఆ పొడి అన్ని వాళ్ళకి ఓ బ్యాగ్లో వేసి ప్రతి ఇంటికి పోయి ఇస్తా. పేదవాళ్ళు నాకు దేవుళ్ళతో సమానం. అందుకని ఓట్ బ్యాంక్ పెరుగుతాది. వారం లోపల కాంపౌండ్ మొత్తం అయిపోవాలి, సరేనా? చూడు సివిల్ ఇంజనీర్, నువ్వు ఏం చేస్తావు ఏమో. నాకే ఖచ్చితంగా డిసెంబర్ చివరి నాటికి కళ్యాణ మండపాలు, సినిమా థియేటర్లు నాకు రెడీ చేసి ఇవ్వాలి. ఎందుకంటే ఆల్రెడీగా ఎన్ఆర్ఐలు ఉన్నారు కదా.
అవును సార్.
నా ఆల్రెడీ నాకు అడ్వాన్స్ ఇచ్చినారు. నువ్వు ఎవరికి అమ్మకూడదు అన్నా, మాకే కావాలా, మాతృభూమి మీద మాకు ప్రేమ ఎక్కువ, మాతృభూమిలో ఖచ్చితంగా మాకు సినిమా థియేటర్లు, కళ్యాణ మండపాలు ఉండాల్సిందే, నువ్వు ఎవరికి మాట ఇయ్యద్దని. అప్పుడే ఒకరు ఒకరు 20 కోట్లు నాకు అడ్వాన్స్ ఇచ్చినారు. దాదాపు 200 కోట్లు అడ్వాన్స్ ఇచ్చేసినారు.
అబ్బా.
ఇంకా 100 కోట్లు ఇస్తే వాళ్ళకి అన్ని రాసిచ్చి పారేసేదే. ఇంకా మళ్ళీ కాదంటే ఏప్రిల్ తర్వాత, ఏప్రిల్ నాటికి 20 అపార్ట్మెంట్లు ఉన్నాయి కదా మొత్తం, అవి నువ్వు రెడీ చేసి ఇచ్చే బాధ్యత నీదే.
చిన్న సందేహము.
ఏమి?
ఎట్లా సార్ మరి, అనుమతులు అన్ని వచ్చినాయా? మీరు అన్ని కట్టేస్తాలే సార్.
దీనికా? మొత్తం అనుమతులన్నీ వచ్చినాయి. 15 డిపార్ట్మెంట్ నుంచి 15 గెజిటెడ్ ఆఫీసర్లు మన ఇంటికి వచ్చి అన్ని సంతకాలు చేసి పోయినారు. వాళ్ళకి ఇయ్యాల్సింది ఏది కూడా నేను ఒకరికి 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు ఇద్దా, కుక్క బిస్కెట్లు ఇట్లా ఇసిరినట్లు అందరికీ వేసేసినానా? ఒకరికి ఇట్లా 3 లక్షలు ఇసిరితే సంతకం పెట్టి, ఇంకొకరికి 5 లక్షలు ఇస్తే పనులన్నీ చక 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 జరిగిపోతాయి, అంతే.
బా. గొప్పోళ్ళు సార్.
మొత్తం మనం ఏప్రిల్ కల్లా అన్ని అమ్మేస్తే మొత్తం ఎంత?
మా తమ్ముడితో ఏం పెండింగ్ పెట్టుకోలేదు. అన్ని ఫైల్స్ అన్ని రెడీగా.
550 కోట్లు ఖర్చు అవుతుంది.
అవును సార్.
మనం 1000 కోట్లు అమ్ముతాం, 450 కోట్లు లాభం వస్తుంది.
అవునులే.
లేదు ఏదో ఈ మధ్య ఏదో పక్క రాష్ట్రంలో అవి కూలుస్తారు, ఇవి కూలుస్తారు అంటున్నారు కదా.
అవునవును.
ఎవరు ఏమన్నా కూల్చుకుంటే మనకెందుకు? మనం అమ్మింటాం కదా.
అవునులే సార్, ప్రజలకు అమ్మేసి
ఇప్పుడు నేను అవన్నీ కడతానంటే నాకన్నా అనుమతులు ఇచ్చినారు కదా గవర్నమెంట్ ఆఫీసర్లు కూడా. వాళ్ళని గవర్నమెంట్ ఏమందో, మనం అమ్ముకుంటాము, మనల్ని ఏమందో.
మనము సేఫ్.
ఎవరు కూల్చుకుంటే మనకెందుకు? మనం ఏమైనా నష్టపోతామా? కొన్నోడు సర్వనాశనం అయిపోతాడు, మనకి సంబంధం లే. ఈ చెరువు అయిపోతే మళ్ళీ ఇంకో చెరువు, అప్పుడే ఇంకోసారి మళ్ళీ 50 ఎకరాలు, మళ్ళీ ఇంకో చెరువులో.
అవునా సార్?
ఆ కన్స్ట్రక్షన్ కూడా నీకే.
ఫస్ట్ ఇది కట్ చేయాలి.
నువ్వు ఇది ఖాళీ చేయి.
మళ్ళీ
మళ్ళీ ఇంకో చెరువులో 50 ఎకరాలు, అది పెద్ద ప్రాజెక్ట్, 1000 కోట్లది, 1000 కోట్లు.
అది 1000 కోట్లు ప్రాజెక్ట్.
సరేనా?
సార్.
నాకు ఈ మధ్య దాదాపు నెల రోజులు అవుతుందినా. ప్రతిరోజు మన ఇంటి దేవత, మన ఇంటి దేవత కలలోకి వచ్చి నీకంత శని అంతా చుట్టుకుంది, ఆ శని పోవాలంటే ఖచ్చితంగా నాకే 1116 యాట్లు నరకమంటుందినా.
అవును, అవును. అవును. వెయ్యిన్ని?
116 యాట్లు నాకు నరికితేనే నీకు పట్టిన శని పోతాది అని అంటుందా. నేను అంటా, నేను పేదోన్ని అమ్మా, నన్ను నేను అంత ఇదేను, ఏదో ఐదో ఆరో అయితే నేను నరకగలను యాట్లు, 1116 నా వల్ల కాదంటే, లేదు నీ వల్ల అయితాది, నీకు చేతన అయితాది, ఖచ్చితంగా నువ్వు నరకాల్సిందేను అని అనింది.
అవును.
1116 యాట్లు.
ఇంకా తప్పదు.
తప్పదు ఇంకా. ఖచ్చితంగా అది ఎప్పుడు మేలో పెట్టుకుందాం.
మేలో పెట్టు.
ప్రోగ్రాము మేలో పెట్టుకున్నాం. అంతేకాదు, ఇంకోటి, ఇంతవరకు యాటను ఎవరు నరుకుతున్నారు?
మొగలు నరుకుతారు.
మగోళ్ళే నరుకుతున్నారు. కొంతమంది కుడి చేత్తో నరుకుతారు, కొంతమంది ఎడమ చేత్తో నరుకుతారు.
అవును.
నా మనసు పెద్దది కాబట్టి మహిళలకు అన్యాయం జరుగుతుంది, అన్ని రంగాలలోనూ న్యాయం జరుగుతుంది. ఇప్పుడు మహిళలు ఆటో నడుపుతున్నారా, విమానం నడుపుతున్నారా? ఎందుకు వాళ్ళ చేత మనము 1116 యాట్లని ఎందుకు నరికిపోకూడదు అని వాళ్ళతో నరికిపిస్తా.
ఎవరు, మహిళలతో?
మహిళలతో నరికిపిస్తా నేను.
కాదు సార్, మహిళలు మూగజీవాల్ని ఎట్లా చంపుతారు సార్?
మహిళలు ఎట్లా చంపుతారా?
మూగజీవాల్ని ఎట్లా చంపుతారు?
కాదు సుధాకర, ఏమి సివిల్ ఇంజనీర్, ఇంట్లో రెండు కాళ్ళ మూగజీవి ఉంది కదా, నోటితోనే చంపుతున్నారు కదా వాళ్ళు. ఇంట్లో ఉండే మహిళలు ఇంట్లో ఉండే రెండు కాళ్ళ మూగజీవిని ఈ నోటితో మాటలతో చంపినప్పుడు యాట కొడవలి ఇచ్చి నాలుగు కాళ్ళ మూగజీవిని నరకలేరా వాళ్ళు? ఏటు తుంపటి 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 ఏటుకో నలుగురు ఆడవాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం అదే పనిగా ఎట్లా నరకాలి, ఏటికి ఒక ఏటికి ఇట్లా నరుక్కుంటూ పోవాలి. మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకు రావాల్సిందే.
అంతే అంటారా సార్? కాదు సార్.
1116.
మా తమ్ముడు ఆడవాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాడు.
ఇస్తానారా?
ఇస్తాను, ఇస్తాను, ఇస్తాను.
ఇప్పుడు 1116 జీవాల్ని మీరు
యాట్లు నరకడమే. ఆడవాళ్ళతోనే నరికిపిస్తాం అన్ని.
అప్పుడు ఆ 1116 తలకాయలు పక్కన ఉంటాయి కదా సార్?
పక్కన పెట్టేస్తాం, పక్కన.
ఆ తలకాయ కూర్చేస్తారా సార్ సపరేట్ అవి?
తమ్ముడు, అయ్యో, అయ్యో, అది కాదు. ఆ 1116 తలకాయలు ఏం చేస్తారు? మా తమ్ముడు కటౌట్ కట్టినాం, 200 అడుగుల కటౌట్ కట్టినాం.
ఆ గుడి పక్కనే కటౌట్.
200 అడుగుల కటౌట్ కట్టినాం. ఆ 200 అడుగుల కటౌట్ కి తలకాయలను కుట్టి హారంగా
దండ, దండ, దండ వేస్తాడు.
దండేస్తారా?
కాదు, అది మా అన్న అభిమానంలే. మా అన్న నా మీద ఉండే ప్రేమ, అభిమానంతో 1116 తలకాయలకి కాదు, అంత చుట్టి హారం దండ చేసి 200 కటౌట్ ఉంది కదా, నాకేస్తాడు.
అవునులే.
ముందు నుంచి అదే చెప్తున్నాడు. తమ్ముడు, నువ్వంటే నాకు పంచ ప్రాణాలు, పంచ ప్రాణాలు, నా కోరిక ఇది ఉంది, తీరుస్తావా తీర్చవా అంటే, సరేలేన్నా నీ కోరిక మొత్తం తీరుస్తాను అని చెప్పిన. మా అన్న కోరిక కూడా నెరవేరినట్లే ఇంకా.
అపూర్వ సహోదరులు సార్ మీరు మాత్రం.
కాదు.
మరి ఏమనుకుంటివే?
బాబా, బాబా, బాబా.
ఇప్పుడు ఎప్పటికైనా ఏ పని చేసినా సరే మేము ఈ సమాజంలో నిలిచిపోవాలి, చరిత్రలో నిలిచిపోవాలి మేము. అట్లా పనే చేసేది. లేకపోతే మేము చేయము. మా అన్న అంటే నాకు పంచ ప్రాణాలు. మా తండ్రి తర్వాత తండ్రి లాంటి. ఇట్లా మెల్లకేస్తారు మొత్తం 1116 తలకాయలు ఇట్లా దండ వేసి తలకాయలని పొట్టేలువే ఇట్లా వేస్తారు. ఇంకెట్లుంటుందో చూసుకో ఇంకా. కదా?
అవునవును. కాదు సార్.
సార్, నువ్వు అవన్నీ వద్దు, టైం అయిపోయింది. సివిల్ ఇంజనీర్ ఫస్ట్ నువ్వు ఏం చేస్తావంటే, వేరే వాళ్ళు వచ్చినారంట ఆఫీసర్లు, పోయి కలసాలా. సరే ఇంజనీర్, పోయిస్తున్నా.
కాదు, కాదు సార్, చిన్న మన విన్నపము.
ఏమే?
వరదలు వచ్చి మన విజయవాడ, గుంటూరు, అమరావతి.
అవును, టీవీలో చూస్తానే ఉన్నా, అన్ని విపరీతమైన వరదలు వస్తున్నాయి, భయంకరమైన వర్షాలు కదా.
కాలనీలు అన్ని మునిగిపోయినాయి సార్.
అవు.
ఏం కథ?
మునిగిపోయినారు. న్యాయం కోసం, ధర్మం కోసం పాటుపడే మీలాంటి వ్యక్తులు ఒకసారి పోయి అట్లా పరామర్శిస్తే వాళ్ళకి ధైర్యం వస్తుంది కదా సార్.
వాళ్ళ వద్దకా?
వాళ్ళ వద్దకు పోయి
కాదు, సివిల్ ఇంజనీర్ కాదురా, సివిల్ ఇంజనీర్ చెప్పింది ఏమన్నా అర్థం ఉందా? కాదు, ఆడ భయంకరమైన వర్షాలు పడుతున్నాయి. ఆ నది అయితే ఉప్పొంగి పారుతుందంట, అసలు కరెంటే లేదంట.
ప్రవహిస్తుంది. లేదు.
నేను పోతే ఏమన్నా కరెంట్ వస్తాదా? కరెంట్ ఏమన్నా బల్బులు వెలుగుతాయా? వెలగవు. కొన్ని ప్రవహించే నది ఏమన్నా ఆగుతాదా? ఆగదు. వచ్చే వర్షం ఏమన్నా ఆగుతాదా? ఆగదు. ఇవన్నీ పనులు చేయడానికి మన రాష్ట్రంలో కొంతమంది ఉన్నారు. భయంకరమైన వర్షం వచ్చేటప్పుడు కూడా వర్షమా ఆగిపో అంటే అట్లా వర్షం ఆగిపోవాలి, అట్లా వాళ్ళు ఉన్నారు.
అవునా సార్?
అట్లా వాళ్ళు పిలుచుకొని పోవాలా. ఈ ప్రకృతిని అంతా వాళ్ళు కంట్రోల్లో పెట్టుకున్నారు కొంతమంది. ప్రవహించే నదిని కూడా "ఏ, నది ఆగిపో" అంటే అట్లా ఆగిపోవాలి, అట్లా వాళ్ళు ఉన్నారు మన దగ్గర. సూర్యకిరణాలతో దీపాలు అంటించే వాళ్ళు ఉన్నారు మన దగ్గర. అట్లా వాళ్ళని పిలుచుకొని పోయి వర్షాన్ని ఆపేయండి, ప్రవహించే నదిని ఆపేయండి. ఇంట్లో కరెంట్ లేదు కదా, వాళ్ళు ఆడికి పోయినారు అనుకో, అవంతా కవిద్దా లైట్లన్నీ అట్లా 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 వెలిగిపోతాయి. నీళ్ళు పోతే ఏం వస్తుంది?
కాదు కాదు సార్, నేను అనేది మనకి కరెంట్ లేదు పాపం అమరావతి ఆ ఏరియా.
అవును అవును.
ఈ నీళ్ళతో విద్యుత్ దీపాలను వెలిగించాయన వెలిగించినా వెలగలేదు అనుకోండి.
వీళ్ళు ముగ్గురు పిలుచుకొని పోతారా?
పిలుచుకొని పోయి నది ప్రవాహం ఎక్కువ ఉంటే ఆగు అంటే అది ఆగలేదు అనుకోండి.
అది ఆగలేదు.
ఇంకా నాకు బోరు వర్షం వస్తుంది అనుకోండి, ఆగిపో అంటే ఆగిపోలేదు.
ఆగిపో వర్షం అంటే అట్లా ఆగిపోతుంది.
మరి అట్లా వాళ్ళు వచ్చి చేసినా కూడా చేత కాదు కదా, నిలబెట్టలేరు కదా.
ఒకవేళ వాళ్ళు వచ్చినా కూడా వర్షము ఆగిపో అంటే అట్లే వర్షం పడుతూ ఉంటుంది, అంతే కదా, ఆగిపోదు.
ఆగిపోదు.
ఇంకో ఆయన వచ్చి లైట్లన్నీ వెలగాల అంటే వెలగవు.
వెలగవు. మంచి
ప్రవహించే నది అట్లా ఆగిపో అంటే ఆగిపోదు.
ఆగిపోదు.
మళ్ళీ ఈ ముగ్గురిని పిలుచుకొని పోయి ఏం చేయాలా అని అంటున్నారా?
అంతే.
మీరు ఏం చేయాలంటే అంతేనా?
ఆయన మన ఇంజనీర్ అదే మాట అడిగాడు.
అనుమానం అనుమానం అనుమానం.
కాదు కాదు, ఆ ముగ్గురిని ఏం చేయాలంటే ఒక రూమ్ లో కూర్చోబెట్టి ఆ జేసీబీ డ్రైవర్ ఉన్నారు కదా, జేసీబీ డ్రైవర్, ఆ రెండు చెప్పులు ఉంటాయి కదా ఆయనవే, ఆ రెండు చెప్పులతో వీళ్ళు ముగ్గురిని ఏం చేయాలంటే చచ్చిపోయేంత వరకు చెప్పుతోనే కొట్టాలి.
అవునవును, ఆయనవే.
ఇంక జీవితంలో ఇట్లా మాటలు మాట్లాడుకోకుండా.
ఎవరు?